Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి అనాజీపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నాము. ఈరోజు వచ్చేసి అయితే అనాజీపూర్ మా మామ అవుతాడు, ఏమంటారు బాలకృష్ణ మామ అని చెప్పేసి మా మామ. సో మనము నిన్న పెట్టిన వీడియో చూసారు కదా, అదే మన సంపు వీడియో, మనకు ఉన్న నీళ్ళకు ఎలా వస్తుంది, ఏంది సిచ్యువేషన్, మనకు ఎంత సాగుకు వస్తుంది, ఆ ఒక్క సంపుతోటి మనం ఏం చేస్తున్నాం, ఆ కొన్ని నీళ్ళు వస్తుంది కదా, ఆ నీళ్ళతోటి మనం ఎంత సాగు చేసినాం జాగా అనే పాయింట్ ఆఫ్ మనం ఒక వీడియో పెట్టినాం నిన్న చూసారు కదా మీరు ఆల్రెడీ. ఆ వీడియో బట్టి మామ చూసి నేను కూడా ఒక నాలుగైదు బోర్లు వేసిన అల్లుడు, పరిస్థితికి ఇది, నాకు ఇట్లా నీళ్ళు తక్కువ వస్తుంది, నేను కూడా నీళ్ళు లెక్క సంపు తీసుకుని ఎట్లా వాడుతుంది, ఏంది పరిస్థితి అని చెప్పేసి నన్ను అయితే అడిగిండు. అడిగితే నేనేం చేసిన అంటే, సరే మామ బావి కాడికి వచ్చి చూస్తా, ఒకసారి చూసినాక మనం ఎట్లా ఉంది, దాని ప్లానింగ్ ఏంది, ఎన్ని ఎకరాల జాగా ఉందని అడిగిన. ఒక నాలుగు ఎకరాల జాగా ఉందని చెప్పిండు. నాలుగు ఎకరాల జాగాలో ఇప్పటికీ ఒక నాలుగు బోర్లు వేసిండు ఇప్పటికి. ఇది కాక ఇది కాక నాలుగు బోర్లు వేస్తే ఒక్కటి కూడా నీళ్ళు ఫుల్గా పడలేదు. ఇదే ఒక వన్ ఇయర్ ముందు, ఇప్పుడు ఏప్రిల్ ఫిఫ్టీన్ అట్లా వస్తే వన్ ఇయర్ అవుతుందట. ఇది వచ్చేసి ఇప్పుడు మనకు మన బోరు వస్తుంది కదా మన సంపులో, అంతకంటే కొంచెం ఎక్కువ వస్తుంది అల్లుడు, దాన్ని మనం ఏమైనా చేయొచ్చా అని అడిగిండు. సో ఈరోజు వచ్చేసి మనం దాన్ని సజెషన్ చేయడానికి వచ్చింది ఇక్కడికి. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, ఈ ల్యాండ్ ఇగో కనిపిస్తుంది ఇట్లా, ఇగో ఈ గట్టి ఇట్లా కనిపిస్తుంది కదా ఇదంతా, ఇగో ఇట్లా కనిపించేది. ఇది ఒక బిట్ మాత్రం వన్ ఎకర్ ఉంటుంది. అక్కడ సైడ్ మళ్ళీ మనకు టమాటా చెట్టు కనిపిస్తుంది అక్కడ లాస్ట్కు చూసుకోవచ్చు మీరు. అక్కడ అక్కడ సైడ్ వచ్చేసి మనకు అది కూడా ఎకరన్నర ఉంటుంది. అటు కిందికి ఇంకొక ఎకరన్నర, మొత్తం కలిసి ఒక నాలుగు ఎకరాల దాకా జాగా ఉంటుంది ఓవరాల్గా. ఆ జాగా మొత్తానికి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎన్ని ఎకరాలు వాడుతుంది ఇప్పుడు ఈ నీళ్ళకని చెప్పేసి ఒక ఆలోచనతోటి మేమైతే ఇది ఒక ప్లాన్ చేయబోతుంది దీనికి. అయితే ఇక బోర్ చూస్తారు కదా, తక్కువ తక్కువ వేసుకుని ఎంత ఖర్చు వస్తుందని చెప్పేసి మనమైతే మీకైతే చెప్పబోతున్నాం. ఎందుకంటే ఈ రోజులో రైతులు, నిన్న కూడా చెప్పిన అదే విషయం, ఈ రోజు రైతులు రైతులు ఏమనుకుంటారు అంటే ఒకవేళ నీళ్ళు తక్కువ పడి అనుకో, ఏ ఇది పోయేది, ఇది వారది, దీంతో ఏం ఏం చేయలే వ్యవసాయం అని చెప్పేసి చాలామంది రైతులు డిసప్పాయింట్ అయ్యి వెనకకు వెళ్ళిపోతారు అనమాట. ఇక పోయేనే పోయేది అని చెప్పి కొంతమంది దించన కొంతమంది దించన చూస్తారు కానీ కొంతమంది దించ కూడా ఆగిపోతారు. అలా మొన్న మనం చూసింటాం ఆల్రెడీ అనాజీపూర్ విలేజ్లోనే ఇక్కడనే మా ప్రభాకర్ మామ అని చెప్పిన కదా, వాళ్ళ బావి కాడ మీరు చూసారు, నీళ్ళు వాడని బోరు ఎన్ని నీళ్ళు పోసింది, ఎంత సాగులో చేసినామని చెప్పేసి మనం చూపించిన ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని కూడా ఈ నీళ్ళు పోస్తుంది కాబట్టి దీన్ని కూడా చేద్దామని చూపిస్తున్నా. ఈ రోజు వచ్చేసి ఇప్పుడు ఈ బోర్ చూస్తారు కదా ఇక్కడ, మనం ఇక్కడ చూపిస్తే ఒకసారి ఈ బోర్ నుంచి ఇక్కడ పైప్ లైన్ స్టార్ట్ చేసి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ చెట్టు దాకా పోదాం, ఒకసారి దగ్గర దాకా పోయి చూపిస్తాం, ఒకసారి సంపు ఏడ తీస్తామని చెప్పేసి ఒకసారి దగ్గర దాకా చూపిస్తా. అది వేసి దీనికి డ్రిప్ వేసి ప్లానింగ్ ఉంది అనమాట. ఒకసారి మన సంపు దగ్గరికి, మన సంపు ఎక్కడ తీస్తాం, ఎన్ని ఫీట్ల తీస్తాం అని చెప్పేసి ఒకసారి అక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర చూద్దాం ఒకసారి. సో గాయస్, మనం వచ్చేసి ఇక్కడ ఈ మూల కనుక్కుంటాం అనమాట. వాస్తవానికి బోర్ దగ్గరనే ఉండాలి, ఇప్పుడు ఆడ మనం చూసిన ప్లేస్ ఉంది కదా అక్కడనే ఉండాలి వాస్తవానికి. కాకపోతే మనకు ప్రాబ్లం ఏంటంటే రేపు పొద్దుగల అక్కడ మనకు కొంచెం తొవ్వ తక్కువ ఉంది కాబట్టి అక్కడికి తొవ్వ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆడ మళ్ళీ సంపు తీసి అడ్డం అవుతుంది, మళ్ళీ ఎటుకప్పుడు మధ్యలో అవుతుంది, డ్రిప్ వేయడానికి కూడా ఇబ్బంది, మనం ఏదైనా సాగు ఏదైనా పంట సాగు చేసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంటే మధ్యలో పైపులు వారరాదు, అక్కడికి ఇక్కడ కనెక్ట్ చేయరాదు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ ప్లేస్లో వద్దనుకుంటున్నాం. ఈ ప్లేస్ అనుకుంటున్నాం అనమాట. ఈ మూల ఇక్కడ చూస్తారు కదా ఈ గెట్టు, ఇగో నేను చూపిస్తాను ఒకసారి. ఇక్కడ గెట్టు ఉంది కదా ఇట్లా, ఈ గెట్ నుంచి మనకైతే ప్లానింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి సంపు ప్లానింగ్ అనమాట ఈ రోజు మొత్తములా. ఇగో ఇక్కడ ఉందా, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు, ఇట్లా ఇట్లా పద్నాలుగు ఇట్లా పన్నెండు, ఇట్లా పద్నాలుగు పదిహేను పదిహేను తీసినాం అనుకో మన పదిహేను మొత్తములా ఈ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ మొత్తములా పరద తీసి ఇట్లా మొత్తం మన సంపు ఎంతలో తీయాలంటే దగ్గర దగ్గర జేసీబీకి ఎంత అంత అంత అంటే పది ఫీట్లు. అంటే ఇప్పుడు మన హైట్ ఎంత నేను ఇప్పుడు five point seven, okay five point seven కాబట్టి నా నా నాలాగా ఉన్న ఇద్దరు మనుషులు, నేను ఇట్లుంటే నా మీద ఇంకొక మనిషి రావాలి. ఇట్లా ఆ ప్లేస్లో అంత లోతు ఎంత వస్తే అంత లోతులో తీసి మళ్ళీ మన గడ్డ కూడా ఇంత ఎత్తు వస్తాడు, మంచిగా హైట్ పోయాలి. చిన్న పిల్లలు గిన్నె పిల్లలు వచ్చినా కానీ ఇబ్బంది కాకుండా పోయాలి. ప్లస్ ఇదంతా వేసి ఇదంతా వేయబోతున్నాం కదా. ఆ వర్క్ ఎట్లా చేస్తాం, టోటల్గా దీనికి ఎంత ఖర్చు వస్తుంది, ఈ ఎకరానికి సాగు చేయడానికి డ్రిప్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, దీనికి డ్రిప్ లేదు, పైప్ లైన్ లేదు, ఏది లేదు కాబట్టి మొత్తం స్టార్టింగ్కేనే కదా. సో మనకు ఖర్చు ఎంత వస్తుంది అంటే ఇప్పుడు డీడీ కట్టుకొని ఆగి వెయిట్ చేసి ఇబ్బంది పడే కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వేసుకున్నాం అనుకో, డ్రిప్ వచ్చింది అనుకో మళ్ళీ మనం లాటరీలు వరుసుకోవచ్చు. సో అలా బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు మనకు అశ్మి కార్తీ రెడీగా ఉంది. ఆ అశ్మి కార్తీ ముంగట మనం ఏదైనా చేసుకుంటే బాగుంటుందని ఒక ఆలోచనతో ఇప్పుడైతే మేము ప్లానింగ్ అనుకుంటున్నాం. చెప్పినా కదా ఇప్పుడు అంతా ఈ ఏరియాలో సంప తీస్తాం. ఇది సంపు తీసే విధానం ఎట్లా తీస్తాం, ఎట్లా తీసినాక ఎట్లుంటుంది, దీనికి ఎంత పరద వేస్తాం, ఆ పరదాకి ఎంత కాస్ట్ వస్తుంది, సంపు తీసి ఎంత ఖర్చు వస్తుంది, ప్లస్ మనకు అలా మోటార్ వేస్తాం, ఒకటి ఒకటి పైప్ లైన్ వేసుకొస్తాం కదా ఇది దాకా మొత్తం ఓవరాల్గా ఖర్చు ఎంత వస్తుంది అనేసి మనకైతే ఈరోజు ఆ వీడియో అండి. ఆ వీడియోలో మొత్తం మన నెక్స్ట్ రెండు మూడు వీడియోలు ఉంటాయి. ఎట్లా అంటే సంపు తీసింది ఒకటి వస్తుంది సపరేట్, మళ్ళీ మనకు డ్రిప్ వేసింది అవన్నీ సపరేట్ సపరేట్ ప్లాన్ చేసి మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఎందుకంటే ఒక్కొక్క వీడియో ప్రతి ఒక్కటి ఒక జాగా స్టార్టింగ్ చెప్పినాం అనుకో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. సో అందుకే మీకోసం నేను కష్టపడి ఈ వీడియో తీయడం జరుగుతుందండి. మాటలలో పడ్డం మనం అయితే కరెంట్ కూడా వచ్చింది. ఒక్కసారి మనము బోర్ కూడా ఎంత వస్తుందో చూద్దాం ఒకసారి. ప్లేస్ అయితే ఇదండి, ఓకేనా. మనం ఒకసారి బోర్ దగ్గరికి వెళ్ళి ఆ బోర్ ఎంత వస్తుందో చూద్దాం. ఇంకా వచ్చేసి మనకు బోర్ ఎక్కడ ఉందని చెప్పిన ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత సెకండ్ వచ్చేసి మనం సంపు ఎక్కడ తీస్తామని చెప్పిన, ఇక్కడ నుంచి మనం పైప్ లైన్ స్టార్ట్ చేసి అక్కడ దాకా వేస్తాం అనమాట. అక్కడ నుంచి మళ్ళీ మధ్యలోకైనా ఒక లైన్ వేసి ఇటు మెయిన్ లైన్ తీసుకొస్తాము. అయితే మన బైక్ ఏం జరిగిందంటే మనం దోయించి లైన్ వేయడం వల్ల ఆ ఫైవ్ హెచ్పి మనం మోటార్ వేస్తాం కదా, అలా ఫైవ్ హెచ్పి మోటార్ వేస్తే ఏమవుతుందంటే నీళ్ళు తక్కువ పట్టి మనకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఈ మెయిన్ లైన్ మాత్రం మేము అరేంజ్ చేయబోతాం సార్, అంటే సెవెంటీ ఫైవ్ ఎంఎం వేయబోతున్నాం. ఇది మాత్రం దోయించైనా సరే ఏదైనా సరే, ఎందుకంటే నీళ్ళు తక్కువనే వస్తుంది కాబట్టి దీనికి దోయించి అస్తి పైప్ వేసేసి కంప్లీట్ చేసి ఆడదాకా వేద్దాం అనుకుంటున్నాం. ఆడికించి మాత్రం ఖచ్చితంగా అడయించి లైన్లు వేద్దామని ఫిక్స్ అయినాం ఇప్పుడు. సో వచ్చేసి ఇప్పుడు కరెంట్ కూడా వచ్చేసింది అనమాట. చెప్పిన కదా ఇప్పుడు కరెంట్ వచ్చింది, మన మాటలలో పడ్డం, కరెంట్ వచ్చింది చెప్పిన కదా. ఒకసారి మోటార్ ఆన్ చేసి ఇది గ్యాప్ వస్తే ఎంతసేపు వస్తుంది అంటే కరెంట్ పోయి కరెంట్ ఒక పది నిమిషాలు పోయినప్పుడు ఎంతసేపు వస్తుంది, ప్లస్ లేకపోతే కంటిన్యూగా అయితే ఎంతసేపు వస్తుంది అనే ఒక కొన్ని కొన్ని విషయాలు తెలిస్తేనే కదా మనం సంపు ఎట్లా తీస్తాం, ఎంత పెద్ద తీస్తే బాగుంటుంది అని ఒక ఐడియా వస్తుంది కదా మనకు. సో ఇప్పుడైతే మనం స్టార్టర్ దగ్గర మాముండు ఒకసారి మనం మోటార్ ఏమని చెప్తే మోటార్ వేస్తాడు. ఒకసారి మోటార్ వేద్దాం, నీళ్ళు ఎన్ని వస్తుందాం. మామ ఒకసారి మోటార్ వేసేసాయి.
వస్తున్నానే అయిపోయింది.
సో ఈ పొక్క వచ్చే ఈ ఈ పొక్క వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫీట్స్ లోట్స్ లోతుంది అనమాట. ఇది దీనికి వచ్చేసి మూడు వందల ఫీట్ల దాకా ఒక పదిహేను ఇరవై ఫీట్ల లెంతులు ఉంటాయి కదా, పదిహేను ఫీ పదిహేను పైపులతో దించడం అంటే మూడు వందల ఫీట్ల మోటార్ రన్ అవుతుంది మనకు. అంటే ఆరు మోటారు ఆరు పంపు. ఓకే, ఎనిమిది పంప, ఆరు మోటార్ ఎనిమిది పంప్ అనమాట ఇది.
ఆరు మూడు ఆరు
సో వచ్చేసి దీనికి కేబుల్ స్టార్టర్ అంతా ఇక్కడ ఫిక్స్ అయింది. అంటే ఒక వన్ ఇయర్ ముందు వేసింది కాబట్టి డీడీ కూడా కట్టడం జరిగింది ఆల్రెడీ. మీరు డీడీ కట్టకుండా ఇట్లా వేసి అట్లా వేసి అనుకోకండి, డీడీ కట్టిండు. కాకపోతే ఇంకా మనకు కొంచెం ప్రాసెస్ లేట్ ఉంటుంది కదా, మన బైక్ కూడా అదే ప్రాబ్లం అయింది. సో మామకు కూడా పోల్స్ వస్తాయి, ఇక్కడ నుంచి ఇక్కడ కావాలి, మళ్ళీ అక్కడ కరెంట్ కావాలి మనకు. ఇప్పుడైతే బోర్ చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఇగో ఇలా వస్తుంది. మనకి ఇప్పుడు మోటార్ స్టార్ట్ చేసి ఒక వన్ మినిట్ కంటే లోపల అవుతుంది, థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అవుతుంది. మనకి ఎంతసేపు వస్తుంది బోర్ అనేది ఒకసారి అబ్జర్వేషన్ చేద్దాం మనము. ఎందుకంటే ఈ నీళ్ళు పోసేదాన్ని బట్టి మనం సంపు తీయని ఇట్లా అన్నిట్లో ప్రతి ఒక్కటి మనకైతే ఇది అయితే మనకు ఉంటుంది అనమాట. సో ఇలా అయితే పోస్తుంది కదా, చూడండి ఒకసారి అబ్జర్వేషన్ చేయండి మీరు మోటార్ని. ఇప్పుడు ఇంత ఎంతసేపు వస్తుంది ఇట్లా కరెక్ట్ ఇది ఐదు పది నిమిషాలు వస్తుందా?
ఐదు పది నిమిషాలు వస్తుంది.
అంటే కరెంట్ పోయి ఎంతసేపు అవుతుంది మనకు? అంటే ఇప్పుడు ఏ ఏ ఎంతసేపు అవుతుంది మనం?
నిన్న సాయంత్రం నడుస్తుంది.
నిన్న సాయంత్రం దాకా నడిచింది, ఇప్పుడు నడుస్తుంది కాబట్టి కంప్లీట్ ఛాన్సెస్ పోస్తుంది అంటున్నాను.
సాయంత్రం కంపెనీ సాయంత్రం వస్తుంది.
ఓకే, ఇట్లా కంప్లీట్ మరి షాన్ ఉంటే నీకు సంపు కూడా సేఫ్ అవుతుంది అన్నట్టు లెక్క. ఇట్లా షాన్ సేపు వస్తుంది.
అందుకే కంపెనీలు చాలా ఉంటుందని చెప్పేసి
నా బోరు గింతసేపు వస్తుంది కరెంట్ వేస్తే, నా కరెంట్ వేస్తే గింతసేపు వస్తుంది, ఇంతకంటే ఎక్కువసేపు పోయేది ఇక.
వస్తుంది.
ఒక నిమిషం నిమిషంన్నర వస్తుంది, అంతకంటే మించిపోయేది నాకు.
మరి ఐదు ఆరు నిమిషాలు వస్తుంది.
ఐదారు నిమిషాలు వస్తుంటే మరి కొంచెం అప్పటికే నీళ్ళు నీకు స్టాక్ అవుతుంది సంపులు ఆల్రెడీ. మరి సంపు పెద్దనే ఉండాలి మనం అనుకున్నట్టు.
కనిపిస్తుంది అది కంప్యూటర్ ఆప్షన్ ప్రెషర్ బాగానే.
ప్రెషర్ కూడా బాగానే ఉంది, ప్రెషర్ కూడా బాగా వస్తుంది.
మోటార్ నాకు ఏం బాగా అంటే మోటార్ కెపాసిటీ ఎక్కువ ఉంది కదా, తొందరగా గ్యాప్ ఇస్తుంది టెక్స్మో కంపెనీ.
టెక్స్మో టెక్స్మో కంపెనీ అన్నావు కదా, టెక్స్మో కంపెనీ కాబట్టి బాగానే వస్తుంది నీళ్ళు. ఇప్పుడు కరెక్ట్ టూ మినిట్స్ అవుతుంది, టూ మినిట్స్ కూడా ఇంకా అట్లే వస్తుంది. ఒక మామ అంటుండే ఏంటంటుండే అంటే ఒక టెన్ మినిట్స్ బిలో అయితే కంపల్సరీ వస్తుంది అంటుండు. టెన్ మినిట్స్ బిలో అంటే నిన్న దాకా అటు టమాటా పోయిన నీళ్ళు టమాటా పోయినాయి కాబట్టి నైట్ నడిచింది, ఇప్పుడు పొద్దున నడవలే.
టమాటా టమాటా
అంటే ఇలా కరెంట్ కూడా సరిగ్గా లేదు, అంటే వీళ్ళు ఏదో ఊర్లో ఏదో పోల్స్ ఏదో ఇన్స్టాల్ చేస్తున్నారు కొత్తగా.
వేస్తుంది
సో అందుకే ఇప్పటిదాకా కరెంట్ లేదన్నమాట. ఇప్పుడే వచ్చింది. ఎంతసేపు వస్తుంది అనేది అబ్జర్వేషన్ చేస్తాం మనం కదా, పది నిమిషాల లోపు వస్తుందట.
పది నిమిషాల లోపు వస్తుంది.
సో ఇలా అయితే వస్తుంది కదా బోర్ అయితే. ఇది పరిస్థితి అండి మనకైతే మొత్తానికి. దీనికి మనం ఎంత ఖర్చు పెట్టి ఈ ఎకరానికి మనం సాగు చేస్తామనే పాయింట్ అది చెప్పింది కదా, ఎంత ఖర్చు వస్తుంది ఏం చేస్తాం అనే విషయాలు మాత్రం మీరు అయితే కంపల్సరీ ప్రతి ఒక్క వీడియో, ఈ ఎన్ని వీడియోలు వస్తాయో అన్ని వీడియోలు కంపల్సరీ నేను రెగ్యులర్గా పెట్టేస్తా. దీని సిచ్యువేషన్ బట్టి ఆ వీడియో టు వీడియో లింక్ పెట్టేస్తా. ప్రతి ఒక్కటి మీరు ఒక్క వీడియో చూసారంటే ఆ వీడియో కింద వీడియో కంపల్సరీ వస్తుంది, అట్లా లింక్ పెట్టే చేస్తాం మీకు కంపల్సరీ. ఎందుకంటే కొంతమంది దొరుకుతాయి వీడియోలు, అంటే అన్న మీ వీడియో దొరుకుతాయి అని చెప్పి కొంతమంది నాకు కాల్ కూడా చేయడం జరుగుతుంది. సో అందుకే ఆ వీడియోని కూడా లింక్ కింద లింక్ పెట్టి మీకు కంపల్సరీ రీచ్ అవుతుంటే ప్లాన్ చేస్తా. ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో చూడాలంటే ఖచ్చితంగా లింక్ లింక్ పెడితేనే వర్కౌట్ అవుతుంది. సో ఇలా అయితే ఇంకా ఇప్పటికి కూడా మనకు ఇంకా పోస్తూనే ఉందన్నమాట.
అదే నా భయం అంటే మోటార్ కెపాసిటీ పెద్దగా ఉంది. వస్తుంది.
సో గాయస్ చూస్తారు కదా, బోర్ అయితే మనకి ఇంకా కూడా వస్తూనే ఉంది. మీరు డిస్ప్లే మీద కూడా టైం చూసుకోవచ్చు. అంటే నేను కొంచెం ఆపి ఆపి తీస్తున్నా, ఎన్ని నిమిషాలు వస్తుందో క్లియర్గా అయితే చెప్పేస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్. సో గాయస్ ఇలా అయితే ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ వెనకకు తగ్గకండి, తగ్గి బాధపడకండి, ఎందుకంటే ఇట్లా పోసే బోర్ మాత్రం వేస్ట్ చేసుకోకండి. మనకైతే వచ్చేసి ఫస్ట్ ప్రెషర్ అక్కడ పోసింది, ఇగో ఇక్కడ సైడ్ ఇగో అందాదా గిడ పోసింది, ఆడికి వెనక్కి వచ్చింది. ఇప్పుడు గ్యాప్ వెళ్ళిపోయింది. అంటే మినిమం ఒక సెవెన్ మినిట్స్ అట్లా సిక్స్ నుంచి సెవెన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా వచ్చింది. టెన్ మినిట్స్ బిలో ఫస్ట్ చెప్పినా కదా, ఇట్లా గ్యాప్ కూడా ఎంతసేపు వస్తుంది, one two three four five six seven eight nine ten eleven twelve twelve అనలోపు మనకైతే ఒక అందాజ మీద అన్న నేను ట్వెల్వ్ అనలోపు మళ్ళీ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ కూడా కట్ అయితే లేదు, అంటే దార మొత్తం అయితే కట్ అయితే లేదు, దార మొత్తం కట్ అయితే లేదు కాబట్టి మోటార్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశాలు ఏముండవు. మొత్తానికి ఇప్పుడు ఉత్తగా రన్ అయితే మోటార్లు కొన్ని కొన్ని ప్లేస్లలో అప్పుడు కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఈ గ్యాప్ అయితే మనకు కొంచెం దార దేవకుంటే కొంచెమన్నా మనకు చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కొన్ని అన్నా వస్తున్నాయి, కొంచెం మనది ఇంతకంటే కొంచెం గ్యాప్ ఇంకొంచెం తక్కువనే వస్తుంది. మన చూసిరు కదా మీరు ఆల్రెడీ. అంత గాలిలతో నేను వన్ వన్ ఏకర్ వార్పిస్తున్నా. మామ ఈజీగా దీన్ని సంపు కరెక్ట్ మనం అనుకున్నట్టు ఒక అరవై ఫీట్ల డిస్టెన్స్ తోటి మనం ఆడ ప్లానింగ్ చెప్పినాం కదా, అంత డిస్టెన్స్లో బరాబర్ తీస్తే మాత్రం ఖచ్చితంగా ఎంత లేదన్నా ఒక టూ ఏకర్స్ దాకా ఈజీగా పారొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఇంకా నీళ్ళు తక్కువ వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే గ్రావిటీ తగ్గిపోయే టైం కదా, ఆ టైంలో తక్కువ వస్తుంది అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎక్కువనే వానాకాలంలో కొంచెం ఎక్కువనే వస్తుంది. స్టోరేజ్ ఎక్కువ ఉండడం వల్ల ప్లస్ పాయింట్ ఏమవుతుంది అంటే కొన్ని నీళ్ళు అనేది మనకు ఎక్కువ ఉంటాయి, మనం యూజ్ చేసుకోగా కొన్ని మిగులుతాయి. అప్పుడు మనకు నెక్స్ట్ దానికి నెక్స్ట్ దానికి ఈజీగా పారబెట్టుకునే అవకాశం ఉంటాయి. సో ఈ రోజు వచ్చేసి వీడియో ఇంతే. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ అయితే ఫాలో గారి. ప్రతి ఒక్క వీడియో రైతుకైతే సపోర్ట్ చేసేలా ఉంటుంది. జై జవాన్, జై కిసాన్.